హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. నేను kranthi, adivasi jeevana vidhanam. ఇప్పుడు మనం నిల్చున్నటువంటి ప్రాంతం తూర్పు ఏజెన్సీలోని మారేడుమిల్లి ఏజెన్సీ. ఇది మారేడుమిల్లి ఏజెన్సీలో మారేడుమిల్లి నుంచి దగ్గర దగ్గర ఇరవై కిలోమీటర్లు వచ్చాం. ఇది అత్యంత మారుమూల ప్రాంతం. మనం కుట్రువాడ, బోధనూరు, ఇంకా ఇంకా ఇటు లోపలికి పోతే ఇంకొక ఏడు కిలోమీటర్లు మనం ప్రయాణం చేయదలుచుకున్నాం. ఈ క్రమంలో ఇటువైపు ఏమో మనకి కొండపోడు కనపడతా ఉంది. కొండరెడ్లు వీళ్ళంతా కూడా కొండపోళ్ళు చేస్తా ఉంటారు. మన దగ్గర భూములు సదునుగా ఉంటాయి కాబట్టి సదునైన భూములు చేసుకుంటాం. ఇక్కడ కొండలే ఉంటాయి కాబట్టి కొండల మీదనే వ్యవసాయం ఉంటది. ఇది కొండపోడుకు సంబంధించినటువంటి విజువల్ మీరు చూసింది. ఇటు చూస్తేనేమో అందంగా ఒక గుట్ట మనకి రోడ్డుకు అడ్డంగా గోడ కట్టినట్టుగా ఈ రెండు గుట్టల మధ్యలో నుంచి మనం వెళ్ళిపోతా ఉన్నట్టుగా ఉన్నటువంటి సీనరీ చాలా అద్భుతంగా ఉంది. అది మనం కుట్రువాడ నుంచి ఇటు వెళ్తా ఉన్నాం అనమాట. ఇటు ఏరువా ఏరువాడ ఏరువాడ వెళ్తా ఉన్నాం. ఏరువాడ వెళ్ళే మార్గంలో ఉన్నాం. ఈ అందమైన సీనరీ మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో వీడియో చేయడం జరుగుతూ ఉంది. ఇది వీళ్ళైతే జాబ్రా అని చెప్తా ఉన్నారు. జాబ్రాకు సంబంధించినటువంటి మొక్క, దానికి సంబంధించిన కాయలు అంటున్నారు. అంటే రియల్గా మనం కొంచెం రీసెర్చ్ చేస్తే ఇది సింధూరం ప్లాంట్ అనేది మనకు తెలుస్తా ఉంది. సింధూరం అట్లనే ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా మనకు, food natural colours, food colours ఆహారాల్లో వాడడానికి దీనికి సంబంధించింది కూడా యూజ్ చేస్తారట. దీంట్లో ఉన్నటువంటి కాయలు అంటే కాయలు కాదులే కానీ గింజలు ఉంటాయి కదా, గింజల్ని ఒకసారి అంటే దీంట్లో కూడా డిఫరెంట్ కలర్స్ ఉంటాయట, డిఫరెంట్ కలర్స్ ఉంటాయట. అబ్బా, ఇవి చాలా గింజలు ఉన్నాయి. అయ్యో, కాయ పగిలిపోతే ఇట్లా ఉందన్నమాట. కాయ పగిలిపోతే ఇట్లా కనపడతా ఉంది. ఇది సింధూరం ప్లాంట్ అని అంటున్నారు. ఇది ఇది మనకి ఈ ప్రాంతానికి వస్తే మనకు చెప్తా ఉన్నారు. ఇది ఫుడ్ కలర్లో కూడా యూజ్ చేస్తారట. ఓ మనం <laughs> ఏ ఎంత సింధూరం అంటే నిజంగానే సింధూరం అంటే మన ఆంజనేయుల స్వామికి రాస్తాం కదా, ఆంజనేయ స్వామికి సింధూరం. ఇది రియల్గా ఏమంటాం న్యాచురల్ కలర్ అనమాట ఇది. ఈ దీని నుంచే సింధూరం తయారు చేస్తారేమో అని అనడానికి కూడా నాకేమి అభ్యంతరం లేదు. ఇది మాత్రం న్యాచురల్గా సింధూరం ఈ కాయల్ని ఇట్లా నలిసి కూడా పూస్తే కూడా సరిపోతుంది. ఇది మనకు డోలిగండికి సంబంధించినటువంటి ఊళ్ళో తూర్పు కనుమల్లో మనం రంపచోడవరం పా పాడేరు ఈ ఏరియాలో ఎక్కడ చూసినా కూడా రైతులు వాళ్ళ వాళ్ళ ఇండ్ల గెట్లెమ్మటి ఉంచారు, లేదనుకుంటే వాళ్ళ వాళ్ళ తోటల దగ్గర కూడా కొన్ని కొన్ని చెట్లని ఈ రకంగా వేసి ఉంచారు. ఇదైతేనేమో మనకు జనవరి తర్వాత ఇది సీజన్ వస్తుందట. ఇవన్నిటిని ఈ గింజలన్నింటినీ వేరు చేస్తారట. ఇక్కడ గింజ దీంట్లో నుంచి కాయల్లో నుంచి గింజలు వేరు చేస్తారట. ఇందులో కూడా మనకి ఇదైతేనేమో తెల్లది, ఇది తెలుపట, అదైతేనేమో ఎరుపు, ఇంకా వేరే వేరే కలర్స్ కూడా మనకు అరకు ఆ ప్రాంతంలో కనబడతా ఉంటాయి. ఇది మనకు స్థానికంగా ఉన్నటువంటి రెడ్డి గారు ఉన్నారు. రండి ఒకసారి రెడ్డి గారు. మన కొండరెడ్డి పీటీజీ తెగ కొండరెడ్డికి సంబంధించినటువంటి, ఏం పేరు సార్ మీ పేరు?
పల్లాల చిన్నారెడ్డి సార్.
చిన్నారెడ్డి. చిన్నారెడ్డి గారు. చిన్నారెడ్డి గారు ఎప్పుడు అసలు అంటే ఇవన్నీ మీరు ఎక్కడ చూసినా ఊళ్ళో గెట్లెమ్మటి, లేదనుకుంటే మీ చేన్ల గెట్లెమ్మటి, ఇండ్ల గెట్లెమ్మటి ఉన్నాయి. ఈ మొక్కల పేరేంటి, ఏంది?
జాబ్రా మొక్కలు.
జాబరా మొక్కలు. ఈ ఎప్పుడు వీటిని అమ్ముతారు? గింజలు అమ్ముతారా?
గింజలు అమ్ముతాం మనం. ఇప్పుడు కొట్టేసుకుని ఇప్పుడు మనం కొట్టుకుంటే చేతులు నొప్పి, ఇది ఒకటి ఆటోతో తొక్కించుకుంటాం.
ఆటోతో దొక్కిచ్చేస్తారు.
తొక్కిచ్చేసి ఇంకా సెరుకు చేటతో సెరిగేసుకుంటాం. సెరుగు లేకపోతే ఏదో ఫ్యాన్ ఎట్టు అదే కలర్ ఉంటుంది, అదే కలర్.
అయితే అప్పుడు కూడా ఇదే కలర్ ఉంటుందా? ఇది అప్పుడు కూడా ఇదే కలర్ ఉంటుంది.
ఈ కలరు బట్టలకి వెళ్ళిపోద్దండి. బట్టలకి వెళ్ళిపోయి పిక్క నూనె ఆడిస్తారు. మనకి ఇప్పుడు కల్తీ నూనె ఉంది కదా, దానికి వెళ్ళిపోద్ది పిక్క,
ఓకే. ఓహో.
దానికి వెళ్ళిపోద్ది.
అయితే కేజీ ఎంత ఉంటుందండి ఇది? కేజీ కేజీ మూడు వందలు.
కేజీ మూడు వందలు దాకా వస్తుంది.
ఇప్పుడు ఇందులో తెల్ల తెల్లవి కూడా ఉన్నాయి కదా.
దాంట్లో కూడా పిక్కలు రెడ్గానే ఉంటాయి,
ఓహో, ఇది కూడా రెడ్గానే ఉంటుంది. ఓహో ఓహో, ఈ తెల్లగా ఉన్నాయి, ఒకటి రెడ్గా ఉన్నాయి.
అలా ఉంటాయి. నీలం కలరు పాడేరులో దొరుకుతాయి. అవి అవి మూడు వందలు వస్తుంది రేటు.
ఓకే, కలర్ కూడా బాబోయ్. ఇవన్నీ మనకి ఫుడ్ కలర్లో కూడా వాడతారా?
వాడు మనకి వాడితే వాడతారు, లేకపోతే లేదు. మనకి మనకేంది
అదేలే, మీ మన వాళ్ళు అయితే ఇక్కడ పండిస్తారు ఏజెన్సీలో, దళారీలు వచ్చేసి కొనుగోలు చేస్తారు. జీసీసీ వాళ్ళు ఎవరికి తీసుకోరు, మీరు సంతల్లో అమ్మడమే, లేకపోతే షావుకారులు మన దగ్గరకు వస్తారు, మన దగ్గరకు వచ్చి తీసుకో.
తీసుకోరు. సావుకారు మన దగ్గరికి వస్తారు, ఆ టైంకి వచ్చేస్తారు. మనం ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం డబ్బు లేదనుకో, వాళ్ళు చౌకల దగ్గర తీసుకుంటాం కదా, దానికోసం అనేసి వాళ్ళు వస్తారనమాట ఆ టైంకి.
అంటే మనకు ప్రజెంట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏదన్నా ఇల్లు గడవకపోయినా, లేదనుకుంటే ప్రస్తుతం ఇంట్లో బాగలేకపోయినా షావుకారులు ముందు పెట్టుబడులు పెడతారు, కొంత ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి వాళ్ళు అట్లా ఆపుకుంటారు అనమాట.
అవి అంతే. ఒక వెయ్యో ఎంతో పెట్టుకుంటాం కదా దాంట్లో నుండి
ఆపుకొని వాళ్ళు సీజన్ వచ్చిన తర్వాత మళ్ళీ రెండు వందలకి మూడు వందలకి కొనుగోలు చేసుకొని తీసుకొని పోయేటువంటి సాంప్రదాయం.
దాంట్లో వడ్డీ ఏమీ లేదు, వడ్డీ ఏమీ ఉండదు,
అది వడ్డీ లేకుండా జస్ట్ అట్లా అంటే పంటని స్టే చేయడం కోసం, ఈ వేరే వాళ్ళకి అమ్మకుండా ఉండడం కోసం వాళ్ళు షావుకారులు అయితే ఈ ట్రిక్ని అది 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 ఇప్పుడు మనం పా తూర్పు ఏజెన్సీలో మనకు కనపడతా ఉన్నటువంటి జాబ్రా మొక్కలకు సంబంధించింది ఇది సింధూరం మొక్కల ప్లాంట్ అనమాట ఇది.
అంతే. వాళ్ళు బతకాలి, మనం బతకాలి కదా, దానికోసం.
ఓకే రెడ్డి గారు, thank you. పో పోవట్లేదు అసలు, మొత్తం సింధూరం అయిపోయినాం మనం కూడా, సింధూరం అయిపోయినాం బాబోయ్,
సర్పు
మొత్తం మంది కూడా సింధూరం అయిపోయింది మన పని కూడా.
సర్పు వేసుకోండి గురుగారు,
బాబాబా కొంచెం సరిపెద్దా కొంచెం పోతుందా సరి?
సరిపోద్ది.
ఓ వస్తూనే పోతుంది.
సింధూరమా మందారమా అసలు బాబోయ్.
ఈ ఆయిల్కి వెళ్ళిపోతాయి అన్నమాట ఇవి.
అసలు చూడు
పిక్కలు ఆయిల్కి వెళ్తే రంగుము బట్టకి వెళ్ళిపోద్ది.
ఎంత దారుణంగా ఉందో. కొన్ని నాలుగు గింజలు మనం నలిపినాం అంతే. ఆ నాలుగు గింజలు నలిపేసరికి ఇట్లా అయిపోయింది అంతా.
చూడు.
పోయమ్మ సుమలత. ఓకే ఓకే thank you. పట్టు, రెండు పట్టుకో, పట్టు పట్టు, రెండు రెండు పట్టుకో, అటు ఒకటి ఇటు ఒకటి. ఇట్లా మనకు సంతకు వెళ్ళడానికి చిన్న చిన్న పల్లెటూళ్ళ నుంచి కొండ చీపుర్లు అయితే ఇట్లా వేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అత్యంత నాణ్యమైనటువంటి కొండ చీపుర్లు ఇది మనకి తూర్పు ఏజెన్సీ తూర్పు మన్యంలో దొరుకుతుంది అనమాట. ఈ తూర్పు కనుమల్లో ప్రత్యేకత ఏమిటంటే కొండ చీపుర్లకు ప్రత్యేకత. తూర్పు కనుమలు ఇటు మనకు విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ ప్రాంతం అంతా కూడా మన కొండ చీపుర్లకు చాలా ఫేమస్. ఇదంతా న్యాచురల్గా ఉంటుంది. దీని మీద వేసినటువంటి కట్టు కూడా నారతోటి వేసినటువంటి కట్టే. ఇది మనకి సంతకు పోవడానికి అని చెప్పి ఒక ఆదివాసీ అక్క ఇక్కడ పెట్టుకొని ఉన్నదనమాట. మారేడుమిల్లి సంత కోసం వీళ్ళైతే ఇక్కడ డోలిగండి దగ్గర ఎదురు చూస్తున్నారు వెహికల్ కోసం. పిల్ల జిల్లా అంతా. ఏమ్మా ఎంత చీపుర్లు ఇవి? ఒక్కొక్కట కొండ చీపుర్లు ఇవి, ఒక్కో చీపురు యాభై అట ఇవి. వీళ్ళంతా మనకు ఇట్లా ఆటో కోసం ఎదురు చూస్తున్నారు. ఆటో వస్తుందమ్మా? ఓకే, ఆటో కోసం. ఒక్క నిమిషం. ఈ ఊళ్ళోకి రావాలంటే చచ్చి పుట్టాలి అసలు. బండ్లు కూడా తిరిగే పరిస్థితి లేదు ఈ రోడ్ల మీద. వాళ్ళు ఉండడమేమో ఎక్కడో కింద లోయల్లో ఉన్నారు. వాళ్ళ గ్రామానికి మనం వెళ్ళాలంటే అసలు బండ్లు వెళ్ళే పరిస్థితి లేదు. మనం నడిచి వెళ్ళాలంటే కూడా ఈ కొండలు గుట్టలు ఎక్కుకుంటా దిక్కుంటా రావాలన్నమాట. ఇంతింత లోయలు, ఎత్తైన కొండలు. ఆ వీడియోల కోసం మనం అయితే పడరాని పాట్లు పడాల్సి వస్తూ ఉంది. అది పరిస్థితి. ఎస్, ఈ మన వెనుకున్నదంతా కూడా కొండపూళ్ళు అనమాట. ఇవి కొండరెడ్లు, కొండల మీద వ్యవసాయమే, కొండపూళ్ళు. ఈ దీని మీదనే వాళ్ళు గింజలు చల్లి పండించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఏటవాలైన కొండలు ఇవి. ఏటవాలైన కొండల్లో ఉన్నటువంటి చెట్లను నరికి ఇట్లా కొండపోళ్ళు తయారు చేస్తారు. ఇది మనం అంటే కేరళ లేకపోతే మనకి ఆ ప్రాంతానికి వెళ్తేనేమో కేరళ కానీ లేదనుకుంటే ఇంకా బెంగాల్ ఆ ప్రాంతాలలో కాఫీ తోటలు లేదనుకుంటే తేయాకు తోటలు ఫేమస్గా కనపడతాయి కొండల మీద. కానీ మనకు ఇక్కడ ప్రధానంగా తూర్పు ఏజెన్సీకి వస్తే రంపచోడవరం, మారేడుమిల్లి ఈ ప్రాంతం అంతా కూడా కొండరెడ్ల జనాభా ఎక్కువ ఉంటుంది. కొండరెడ్ల ఊళ్ళు, కొండరెడ్లకు సంబంధించినటువంటి జీవన విధానం ఎక్కువ ఉంటుంది. కొండరెడ్లు ఎప్పుడు కూడా కొండపోళ్లతోటి వ్యవసాయం చేసి బతికేవాళ్ళే. వీటికి కూడా అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావమో లేకపోతే ఇక్కడ భూములు అంటే ఇంతకు మించి చేయలేము అనేటువంటి ఉద్దేశంతో చెప్పలేం. కానీ మనకు ఇట్లాంటి కొండల మీద లేకపోతే వాళ్ళు ఉన్నటువంటి ఊళ్ళలో ఎక్కడా కూడా సెంటు భూమి కనిపించదు. ఎటు చూసినా గుట్టల మీదనే, గుట్టల పరి ప్రాంతాల్లోనే వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, ఇట్లా చిన్న చిన్న కొండపోళ్ళు తయారు చేసుకొని ఏదో తిండి మందం తిండి మందం పండించుకునేటువంటి పరిస్థితి. ఆ తర్వాత వాటిని మళ్ళీ రూపాంతరం చేస్తారనమాట. జీడి తోటలు వేస్తారు కొన్ని చోట్ల, లేకపోతే పనస, జీడి పనస, లేదు అనుకుంటే రబ్బర్ తోటలు, ఇట్లా ఏదైనా మళ్ళీ సేమ్ రీప్లేస్మెంట్ చేస్తారనమాట. అదే భూమిని ఇప్పుడు కొట్టినటువంటి పోడుంది, తిండి గింజల కోసం అయితే ఇప్పుడు సాగు చేసేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వాటిని ఆ తర్వాత సీతాఫలంతో కానీ లేదనుకుంటే పైనాపిల్ తోటి కానీ పనసతోటి కానీ లేదనుకుంటే ఇట్లా రబ్బరు ఏదో ఒక తోటలతోటి మళ్ళీ రీప్లేస్మెంట్ చేసి అడవినే తయారు చేస్తారనమాట. ఇది మనం చూస్తూ ఉంది. ఈ ఈ ప్రాంతం తూర్పు ప్రాంతంలో ఉన్నటువంటి తూర్పు కనుమల్లో ఉన్నాం మనం. తూర్పు కనుమల్లో మీరు చూడొచ్చు, ఈ లోయలో కూడా ఇల్లు ఉన్నాయి అనమాట. ఇక్కడ లోయలో మనం ఇక్కడ ఉన్నటువంటి లోయలో కూడా ఇల్లు ఉన్నాయి. పెద్ద కొండమామిడి చెట్టు కూడా ఇటుపక్క మనం చూస్తే చాలా పెద్ద కొండమామిడి చెట్టు ఉంది. ఇదంతా చుట్టూ గుట్టలే ఉన్నాయి. మనం ఆ గుట్టల మధ్యలోనైతే పెద్ద లోయలో ఉన్నాం. ఇది మనం తూర్పు కనుమల్లో ఉన్నటువంటి మారేడుమిల్లి మన రంపచోడవరం ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రాంతంలో ఆదివాసీలకు సంబంధించినటువంటి వ్యవసాయ విధానం ఈ రకంగా ఉంటుంది. పైనాపిల్ ఇంకా ముదరలేదనుకోండి, ఇప్పుడిప్పుడు వస్తూ ఉన్నాయి పైనాపిల్. అంటే సీజన్ అయిపోయింది రియల్గా, వాళ్ళంతా కోసేశారు. మనకేదో ఒకటి రెండు కనపడ్డాయి. అంటే వాళ్ళ ఆది కొండరెడ్ల జీవన విధానాన్ని చూపించే క్రమంలో మనకు కనపడ్డది ఇట్లా ఒకటి రెండు కనపడ్డాయి. ఇది పైనాపిల్కి సంబంధించినటువంటి చెట్లు. ఇది అంటే కొండపోడు ఇట్లనే వాళ్ళకు ఆ ఊళ్ళకి దగ్గర కొంచెం ఇట్లా ఉన్నటువంటి కొద్దిపాటు సదునైనటువంటి భూమి. ఇది కూడా గుట్టబోడు, ఎటు చూసినా గుట్టలే ఉంటాయి. ఇట్లా గుట్ట ఇట్లా గుట్ట ఉంటుంది, కానీ కొద్దిగా పర్లేదనుకున్న దగ్గర ఇట్లానే మనం చూస్తే ఒక చిన్నపాటి ఇల్లు కూడా అక్కడ కనపడతా ఉంది కొంచెం దూరంలో మీకు. అది ఈ ఇల్లు, ఈ కొండపోడు, అట్లనే ఈ దగ్గరలో చిన్న మంచిలాగా కూడా కనపడతా ఉంది మనకి అక్కడ ఈ చెట్టు పైన. ఇది ఆదివాసీల కొండరెడ్ల జీవన విధానంలో కొండపోళ్ళు కూడా ఒక భాగం.
చూడండి ఎంత కొండల మధ్య, గుట్టల మధ్య, ఇక వీటిలలోనే వాళ్ళు అంటే పంట పండించడం ఏమో కానీ ముఖ్యంగా ఇట్లా పైనాపిల్ లేదనుకుంటే పనస, రబ్బరు. ఇప్పుడు మనం చూస్తాము ప్రస్తుతం రబ్బర్ తోటలోనే ఉన్నాం. ఇట్లాంటివన్నీ వేసి పెంచి వాళ్ళ ఆదాయం పొందుతారనమాట. ఇన్ని కొండల నడుమ ఈ ఊరుంది గొందివాడ. ఇన్ని కొండల నడుమ ఏం చేస్తారో ఈడ వీళ్ళు. అసలు సక్రమంగా దారి లేదులే కానీ ఇదైతే ఉన్నది, కరెంట్ ఉన్నది, డిష్ వైర్ కూడా ఉన్నట్టుంది.
వీడియో మొత్తం
గొందివాడ విలేజ్ కోసం అని చెప్పి మనం వస్తూ ఉన్నాం. గొందివాడ విలేజ్ వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో, అసలు అద్భుతంగా ఉంది వ్యూ. గొందివాడ విలేజ్ కోసం అయితే మనం ఇట్లా వస్తూ ఉన్నాం. వచ్చే క్రమంలో అసలు అద్భుతంగా ఉంది వ్యూ అంతా. అసలు ఆహా, చాలా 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 బాగుంది గొందివాడ. బాబోయ్, ఇది మనం గొందివాడ మారేడుమిల్లికి ఇరవై కిలోమీటర్లు సుమారు. గొందివాడ గ్రామానికి అయితే వెళ్ళే క్రమంలో మనకు కనపడ్డటువంటి సీనరీ ఇదంతా కూడా అద్భుతంగా ఉంది. ఎస్, రోడ్డు మీద హర్తాలు చేస్తూ ఉన్నాయి, ధర్నా రస్తారోకో చేస్తూ ఉన్నాయి పశువులు. అన్నీ ఒక కలర్లోనే దగ్గర దగ్గర, పెద్ద తేడా ఏం లేదు. మనం గొందివాడ వెళ్ళే క్రమంలో కనపడ్డ ఎట్లా పడుకొని ఉన్నాయి చూడండి ఈ పశువులు, రోడ్డుకి అడ్డంగా పడుకున్నాయి. దాదాపుగా అన్నీ ఒకటే కలర్లో ఉన్నాయి. ఈ నాటు ఆవులు అనమాట, నాటు జాతి. కేరళని తలపించేలాగా ఉంది ఇక్కడంతా గ్రామాలన్నీ కూడా కేరళని తలపించేలాగా కేరళలో ఉన్న జీవన విధానం ఇక్కడ కూడా కనపడతా ఉంది మనకి. అంటే చూడండి మన ముందే పనస చెట్లు, పనస చెట్టుకి కాయలు చూడండి అసలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు ఇంకా లెక్కకు లేనన్ని కాయలు ఒక్కటే చెట్టుకున్నాయి. అందుకనే మనకు మారేడుమిల్లి ప్రాంతంలో పనసకాయలు చాలా చీప్ అనమాట. మనం మొయ్యలేని కాయ కూడా వంద రూపాయలు పెడితే మొయ్యలేని కాయ ఇస్తారు, అది కూడా మారుబేరంలో. మరి అదే డైరెక్ట్ రైతు దగ్గరనైతే అసలు ఇంకా ఏ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలకో వచ్చేలాగా ఉంది ఇక్కడ. అందుకే ఇక్కడ మనం ప తూర్పు ఏజెన్సీలోకి వస్తే తూర్పు ఏజెన్సీలో కూడా బాగా లోపలికి ఉన్నటువంటి ధారవాడ, లేకపోతే ఈ కుట్రువాడ, లేకపోతే చదలవాడ ఈ ప్రాంతాల్లో ఉన్నాం మనం. ఈ చదలవాడ ఈ ప్రాంతాలలో మనకు కనపడ్డది ఏంటంటే ఇట్లా పనస చెట్లు కనపడ్డాయి, మామిడి చెట్లు కనపడ్డాయి, బత్తాయి చెట్లు కనపడ్డాయి. అగో అటు పక్కనైతే బత్తాయిలు ఫుల్లుని బత్తాయిలు. అసలు ఇది మొత్తం ఫారెస్ట్ ఉన్నట్టే ఉంది. అటు చూడు ఒక్కసారి అటు పక్క అగో బత్తాయిలు.
అవి మొత్తం బత్తాయి చెట్లే అనమాట అవన్నీ కూడా. చూడండి ఆ బత్తాయి కాయలు ఎట్లున్నాయో. ఇట్లా మొత్తంగా మొత్తం చూస్తే ఇక్కడ అడవిలోనే అన్ని రకాల పండ్లు ఉన్నట్టుగా మనకు కనపడతా ఉంది. అట్లనే మనకు మన ముందే ఇక్కడ కరివేపాకు చెట్లు కూడా ఉన్నాయి. కరివేపాకు కూడా చూడండి, అసలు ఈ ఆకులు కూడా జస్ట్ పొడవు ఉన్నాయి కొంచెం. కరివేపాకు కోసం మనం చాలా ఇబ్బంది పడాలా. చూడండి మంచిగా కరివేపాకు, ఇక్కడే కరివేపాకు ఉంది. ఇది మనకు తూర్పు ఏజెన్సీలో మారేడుమిల్లి ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఊరికైతే మనం వస్తూ ఉన్నాం. ఏది గొందివాడ. ఇది ఈ గొందివాడకు వచ్చే క్రమంలో మనకు కనపడేటువంటి దృశ్యాలు మీతో షేర్ చేసుకుంటా ఉన్నాం. ఇది అంగన్వాడీ బిల్డింగ్, గొందివాడ గ్రామం, మారేడుమిల్లి మండలం అనమాట. అంగన్వాడీ బాగుంది. ఏం పేరు మీ పేరు పెద్దాయన?
సిగరెట్
సుగ్గిరెడ్డి. ఇంటి పేరు?
సెదల
ఈ ఊరి పేరేంటి?
గొందివాడ.
గొందివాడ. ఎట్లా మీకు భూములు ఉన్నాయా?
భూములు ఎక్కువ శాతం మాకు భూములు లేవు. మా ఆయన పేరు నుండి, మా ఆయన చనిపోయాడు.
మొత్తం ఎంత అంటే ఇక్కడ సదునైన భూమి ఎక్కడా లేదుగా, మొత్తం కొండలే ఉన్నాయి.
స సదరం భూమి లేదు, కొండపొడే.
కొండపోడే. కొండపోడులే చేస్తారా? ఏం వేస్తారు కొండపోడులో?
కొండపొడి సోడి సో సోడి సామ ఇవే పెడతారు. కానీ ఇప్పుడు అవి కూడా లేదు. ఎందుకంటే ఇంకా ఈ కోతలు పెరిగిపోయాయి కదా. ఒకరోజు ఒక వారం రోజులు ఇటు నెల రోజులు కష్టపడ్డా ఒక్కరోజే తినేస్తున్నాయి మొత్తం. అలాగా కోతులు.
కోతులు. ఏం పంటలు వేస్తారు మీరు?
ఏ సామ సోడి అంటున్నాను కదా.
ఓకే, సామాసోడు వేస్తారా? మరి కొండపోడు మీద ఎట్లా పండుతాయి? ఇంకా ఇంకేం వేస్తారు మామూలుగా? ఈ పండ్ల తోటలు వేస్తారా? పనస, పైనాపిల్,
పడిసెలు పడిసెలు పెడతాం. ఈ అన్నసు పెడితే ఈడకున్నాయి కోతలు
అనస పండు మొత్తం తినేస్తాను.
చీర.
నువ్వు ఒక్కదానివే ఇక్కడ ఉంటావు.
ఒక్కదాని ఒక్కడిక్కడే.
ఎన్ని సంవత్సరాలు ఉంటున్నారమ్మా ఇక్కడ మీరు?
ఎవరు ఎప్పుడో మా ఆయన పోతాకి ఆయన పోయి మరే ఒక తొమ్మిదో పదార్థం ఉంది.
పది సంవత్సరాలు అవుతుంది. నువ్వు ఒక్కదానివే ఉంటావు ఇక్కడ.
ఒక్కదాని ఉంటున్నాను.
ఇవి పైనాపిల్ అనమాట ఇదంతా కూడా.
పైన వేసలే కానీ చెల్ల దూడాలు తింటున్నావు, ఈడకున్నావు.
ఒక్క నిమిషం.
ఎక్కడ చూసినా మనకు పైనాపిల్ కనపడతా ఉంది. ఒకవేళ ఇప్పుడు ఇవి వస్తే మీరు ఎక్కడ అమ్ముతారమ్మా ఇవన్నీ?
అన్నీ ఒక ఇరవై కాయ ఇరవై చేసి అమ్ముతానండి.
ఆహా, కాయ ఇరవై షావుకారులకి కాయ ఇరవై.
ఆ చౌకాలు వస్తే కాయ ఇరవై.
మారుమూల ప్రాంతం గొందివాడ. గొందివాడలో మనం ప్రస్తుతం వాళ్ళ ఇంటి పరిసరాల్లో కనపడతా ఉన్నాం.
గొందివాడ.
వాళ్ళ పరిసరాలకు సంబంధించిన చామ దుంపలు వేశారు కొన్ని చోట్ల, జాబ్రా అనట, లేదనుకుంటే పనస చెట్లు ఉన్నాయి. ఇదేం చెట్టు అమ్మా ఈ పెద్ద చెట్టు?
ఇదండి పెద్ద చెట్టు. అది ఒక ఒకటి రబ్బర్ చెట్టు అండి.
రబ్బర్ చెట్టు. ఎస్, ఇక్కడ రబ్బరుకు సంబంధించినటువంటి ఇవి కూడా తోటలాగానే పెంచారు.
రబ్బర్ చెట్లు
అంటే మనం ముందే చెప్పుకున్నట్టు కేరళలో లాగానే ఇక్కడ రబ్బర్ చెట్లు ఉన్నాయి. రబ్బర్ పాలు తీస్తారు. ఎవరు తీస్తారమ్మా పాలు అయ్యి?
ఇంకా పాలే తీయలేదు, అలా వేసిన వాళ్ళకి ఉండిపోయి
ఇయ్యలే. ఎస్, రబ్బర్ కాయలు. ఈ కాయలు ఏం చేస్తారమ్మా? రబ్బరు పడిపోతాయి, వాటిని ఏం చేసేది లేదు.
కాయలగే పడిపోతుందండి.
ఇది మనం చూస్తూ ఉన్నది ఇక్కడే పనస, పనసకు సంబంధించినటువంటి పనసకాయలు చెట్లకు ఉన్నాయి, పనసకాయలు ఉన్నాయి.
పనసాలు
ఈ చెట్టుకైతే చాలా కాయలు ఉన్నాయి అసలు. ఇది పనస సంబంధించినవి. ఇదేందమ్మా ఇది?
అదేటో దుంపలండి అవి.
దుంపలా?
అది కుండల దుంప అంతు. అది నొప్పులు వచ్చినప్పుడు ఏదో కుండల వారు వేస్తారు కదా ఏటో దెబ్బలు, ఆ దుంప తవ్వుకొని తినడా.
ఓహో, ఇది దుంప.
దుంప కిందంత దుంప
ఓకే, ఇది మనకు ఓకే మంచి సువాసన వస్తూ ఉంది.
వాసన వస్తుంది.
మంచి సువాసన వస్తుంది ఇది. ఇక్కడ మనకు మన పనసకాయలు అయితే ఫుల్. ఎట్లా అమ్ముతారమ్మా ఈ పనసకాయలు మీరు వాళ్ళకి?
అమ్మితే కాయ నలభై యాభై చేసి అమ్ముతాం అమ్మి.
అంతే, నలభై యాభైకి అమ్మేస్తారు. ఓ అద్భుతంగా ఉన్నాయి ఒక్కొక్క.
ఇంకా ఇంకా కోసి కోసి తినేసాం, ఇంకా వద్దేనండి.
ఓ ఇంకా అటు కూడా ఉన్నాయి పనస చెట్లు చుట్టూ ఉన్నాయి.
ఉన్నాయి.
కొబ్బరి, పనస, జాఫ్రా ఇట్లా రకరకాలు ఉన్నాయి మనకి. పెద్ద పెద్ద కాయలు అయితే యాభై రూపాయలకి అమ్ముతారమ్మా, చిన్న కాయలు అయితే ఇరవై రూపాయలకు కూడా అమ్మేస్తారు.
అలాగ అమ్మేస్తా.
ఈ పండిని పండని ఎట్లా తెలుస్తాయమ్మా మీకు?
ఏటివి
పంటకు వస్తే ఎట్లా తెలుస్తుంది
పంట కొత్తే ఏటి పంట
ఇది? ఇది ఇది పండిందని ఎట్లా తెలుస్తుంది?
తెలుస్తుంది. మేము పండితే ముగ్గు కంపు వస్తుంది కదా, పండు వాసన వస్తుంది.
ఓహో, వాస వాసన వస్తుంది అనమాట. ఓహో, ఇది మనకి ఆదివాసీ తెగ కొండరెడ్లకు సంబంధించినటువంటి వీడియో. మనం ప్రస్తుతం అయితే గొందివాడలో ఉన్నాం. చాలా మారుమూల ప్రాంతం. మారేడుమిల్లి నుంచి అట్లీస్ట్ ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. ఇరవై కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి గొందివాడకు వచ్చాం. గొందివాడలో చాలా తక్కువ కుటుంబాలు చూస్తే మనకు అంతా కలిపితే ఒక ఎనభై ఇండ్లు అయితే ఉన్నాయని వాళ్ళు స్థానికులు చెప్తా ఉన్నారు.
చెయ్యి
ఆ ఎనభై ఇండ్లలో కూడా మనకు ఒక్క గొందివాడకి ఫస్ట్ ఫస్ట్ ఒక్కటే ఇల్లు తగిలింది. ఏమగారు మనతో మాట్లాడారు, దానికి సంబంధించినటువంటి వీడియో.
చూస్తూ ఉన్నటువంటి ఇదనమాట. అంటే వాళ్ళ ఇళ్ళల్లో పండ్ల అంటే వాళ్ళ చేనులలో పంటలు ఏమి లేవు ప్రజెంట్, ఎందుకంటే గుట్టల మధ్యలో ఉన్నారు వాళ్ళు. గుట్టల మధ్యలో ఉండడంతో సదునైనటువంటి భూమి ఎక్కడా కనిపించట్లేదు. వాళ్ళు వేసిన పంటలన్నీ కూడా పండ్ల మొక్కలే. ఒక పక్క దబ్బ, నిమ్మ, లేదనుకుంటే బత్తాయి, ఇట్లనే పైనాపిల్, అల్లం, పసుపు, ఈ జాఫ్రా, తర్వాత అత్యంత బాగా వండేటువంటి మనకి పనసకాయలు, పనస, చింత చింత చిగురు, చింతకు సంబంధించినటువంటి చింతపండు, ఇవి ఇక్కడ మనం కొండరెడ్డి తెగకు సంబంధించినటువంటి ఇళ్ళల్లో లేకపోతే వాళ్ళ కొండపూళ్ళలో సాగు చేస్తూ ఉంది. ఒకవేళ వాళ్ళు కొండపోళ్ళ మీద సాగు చేసేది కూడా మనకి ఏమున్నది కొండపోళ్ళ మీద అంటే సామలు, రాగులు, వీటికి తప్ప ఏమి సాగు చేయరట వాళ్ళు. బియ్యం ఎక్కడి నుంచి తెచ్చుకుంటారమ్మా మరి అన్నం?
ఈ సట్లావు నుంచి తెచ్చుకుంటామండి.
చట్లవాడ స్టోర్ నుంచి తెస్తారా?
టోర్ నుంచి తెస్తా.
ఓకే ఓకే. అన్నం వండుకుంటారా సామలు లేకపోతే జావ కాస్తారా?
జావాలు సామాన్లు లేవు కదండి, అన్నమే టోరు బియ్యమే. నాకు నా నా కార్డు కార్డుని ఇరవై కేజీలండి. అలాగే బతుకుతున్నాను ఇంకా.
ఇరవై కేజీలు వస్తాయా మీకు?
ఇరవై కేజీలే సరిపోతే ఒక్కదాన్ని కదా.
సరిపోతాయి మీకు? ఎస్, మనం అంటే తూర్పు మన్యానికి వస్తే తూర్పు కనుమల్లో పశ్చిమ కనుమల్లో లాగానే తూర్పు కనుమలు కూడా, పశ్చిమ కనుమలు ఎట్లా తేయాకు కాఫీ తోటలకు ఫేమస్, ఇక్కడ తూర్పు కనుమలు కూడా సేమ్ టు సేమ్ అట్లనే ఉంటుంది మనకు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్న ఇవన్నీ కాఫీ చెట్లు అనమాట. ఈ ఇప్పుడు మన చుట్టూ ఉన్నాయి కాఫీ చెట్లు. ఈ ఇవి మనకు ఇప్పుడిప్పుడు చిన్న చిన్న కాయ ఉంది ఇక్కడ దగ్గర రా ఒకసారి. ఈ కాఫీకి సంబంధించినటువంటి కాయలు ఇవి. ఇవన్నీ కొంత టైం పడుతుంది. అంటే మనకు ఎప్పుడు వస్తాయి రెడ్డి ఇవన్నీ?
డిసెంబర్
డిసెంబరు జనవరి ఆ ప్రాంతంలో పండ్లు పండ్లు వచ్చేస్తాయి. పండ్లు వచ్చిన తర్వాత వీటిని ఎండబెట్టి ఏపుతారా లేకపోతే అట్లా అమ్మేస్తారా?
అట్లాగే అమ్మేస్తాం.
ఓకే, ఈ ఎండబెట్టేసి అమ్ముతారు. కేజీ ఎంతలో తీసుకుంటారు మీ దగ్గర?
కేజీ ఎనభై.
ఓకే, జీసీసీ తీసుకుంటుందా?
జీసీసీ తీసుకోదండి, సౌకర్లే దళ సౌకర్యం
దళారులే తీసుకుంటారు. ఓకే, ఇది మనకు తూర్పు మన్యంలో మనకు కనపడేటువంటి తే కాఫీ తోటలు. కాఫీ తోటలకు సంబంధించి ఇక్కడ కొండరెడ్లు వాళ్ళు సేకరించేసి డిసెంబర్ జనవరిలో వాళ్ళు బయట ఉండేటువంటి షావుకారులకి మార్కెట్ చేస్తారట.
మార్కెట్ సౌకర్యం
ఇది కేజీ ఎనభై రూపాయలకి తీసుకుంటారట. జీసీసీ కానీ కాఫీ బోర్డు కానీ తీసుకోదు మీ దగ్గర?
లేదు, తీసుకోదండి ఇంకా సౌకర్యం.
తీసుకోదు. ఇక్కడ అంటే ఇంకా దళారీ వ్యవస్థ, ఇంకా మనకు దళారీలు, మోసగాళ్ళు ఈ ప్రాంతంలో ఇంకా సజీవంగానే ఉన్నారనడానికి కాఫీకి సంబంధించినట్టు కావచ్చు, లేదనుకుంటే వీళ్ళు పండించే పంటల్ని ఎంత దగాగా దగాకోరుగా కొనుగోలు చేస్తా ఉన్నారో మనకి క్లియర్గా తెలుస్తూ ఉంది.
ఎట్లమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎల్లువాడ మైది
ఎలివాడా? ఏం పట్టుకొచ్చారు? ఏం పట్టుకొచ్చారు?
నిమ్మకాయలు.
ఇయ్యనా?
అయ్యో
బస్తా ఎంత ఇవి? ఎంత బస్తా?
బస్తా
మూడు వందలా? ఓకే, ఈ బస్తా మూడు వందలు. ఈ దబ్బకాయలు అయితే ఎంత? ఇవి మీయేనా? ఆహా, ఆ టిక్కి.
నాలుగు వందలు.
ఓకే ఓకే. అంటే నిమ్మకాయలు అయితే నాలుగు వందలు, ఇవి మూడు వందలే. ఇవన్నీ నిమ్మకాయలే. ఆ టిక్కీ కూడా అంతేనా, మూడు వందలేనా? ఇది మీరు లోపల నుంచి పట్టుకొస్తారా? Okay okay. ఇది మనకు మనం మారేడుమిల్లి సంతలో ఉన్నాం. మారేడుమిల్లి సంతలో మనకు కనపడేటువంటి దృశ్యం ఇది. నిమ్మకాయలు, దబ్బకాయలు ఇవన్నీ మనకు కనపడతా ఉన్నాయి. రియల్గా ఇప్పుడు అన్ సీజన్ నిమ్మకాయలు, జూ జూలైలో ఉన్నాం, చాలా తక్కువ ఉంది రేటు. ఒక బస్తా వచ్చేసి మూడు వందలేనట. గ్రామీణ ప్రాంతాల్లో నుంచి ఆదివాసీలు పట్టుకొస్తా ఉన్నారు. కొండరెడ్లు కొండరెడ్లు పట్టుకొచ్చినటువంటి వాటికి ఇక్కడ అంటే మధ్యలో వ్యాపారులు ఉన్నారు సంతలో. మైదాన ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళు ఊళ్ళలో నుంచి పట్టుకొచ్చినటువంటి నిమ్మకాయలు మూడు వందల రూపాయలే జస్ట్.
కాదు, ఇది నిమ్మకాయలు ఎవరికి ఇప్పుడు నేను నీవు ఇచ్చిపోయే వాళ్ళకి మరి ఇయ్యు
నేను ఇస్తాను, వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేస్తాను నేను. నువ్వు తిండి ఒక్క నిమిషం ఉండు, ఇస్తున్నాను రా బాబు. దేది
ఆ కొండ చీపుర్లు చూద్దాం.
సార్ రండి. రాలే
ఎస్, ఎట్లా ఈ కొండ చీపుర్లు?
అండి కొన్నానండి. ఏమైనా కావాలండి మీకు?
ఈ దబ్బకాయలు చాలా పెద్దగా ఉన్నాయి దబ్బకాయలు.
ఏమైనా కావాలండి నిమ్మకాయలు?
ఏ ఏమొద్దండి, ఒట్టి అట్లా చూద్దామని అంతే, చూపెడదామని. పెద్దగా ఉన్నాయి కదా ఇవి దబ్బకాయలు. అంటే ఈ బస్తాలలో ఉన్నాయి కూడా అంతే. ఏం మనకి బస్తా ఎంత పడుతుంది ఇది?
బస్తాని నాలుగు వందలు
నాలుగు వందలు,
మొన్న దాకా అయితే మొన్న దాకా అయితే ఆరు వందలు కొనేవాళ్ళు
పన్నెండు వందలు వెళ్ళిపోతాను.
ఆరు వందలు.
అండి. ఆరు వందలు కొనేవాళ్ళు మొన్న దాకానే. ఇప్పుడు అయితే డౌన్ అయిపోయిందండి. ఇప్పుడు నాలుగు వందలు
అదేలే. మీరు ఇప్పుడు ఈ కేజీ లెక్క అమ్ముతారా లేకపోతే బస్తాలే?
కేజీలే కాదండి, అలా బత్తాలు ఇచ్చారు.
మీ మీరు కూడా బస్తా లెక్కే. ఇది ఇప్పుడు మూడు వందలు నాలుగు వందల రూపాయలే ఉంది టిక్కీ. ఇది చాలా పెద్దగా ఉన్నాయి, ఇంకా కొన్ని లోపల ఇంత ఇంత
నాలుగు వందలండి.
ఉన్నాయండి అది
లావు కూడా ఉన్నాయి. ఇది మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
వెళ్ళిపోయింది సార్.
ఎలివాడ నుంచి వచ్చారు. ఓకే, ఎలివాడ నుంచి వాళ్ళు ఆదివాసీలు కొండరైడ్లు పట్టుకొచ్చారు.
అంటే కిరాయి కిరాయి రెండు వందలండి. బస్తాకు వచ్చి రెండు వందలు తీసుకున్నాను.
ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఏం కొనుక్కొని పోతారు మీరు? నమ్ముకొని కూరగాయలు కొనుక్కొని పోతారా?
ఏంటంటే అది కూరగాయలు అటువంటి కొనుక్కొని వెళ్తాను.
ప్రతి సంతకు వస్తాయి అవి మీకు?
ప్రతి వారం వస్తానండి.
ప్రతి వారం వస్తారు. ఎస్.
ఏంటి వీళ్ళు ఈ వీళ్ళని చౌకలు వచ్చేసి నాలుగు వందలు మూడు వందలు చేసేసి డిక్కి వచ్చి అది తీసి కొనుక్కుంటున్నానండి.
అదేలే అదేలే.
ఈ వీళ్ళకి తోటగల్ల వరకేమో కష్టం అయిపోతున్నదండి. మరి తోట సెలుపుకోవాలి, కాయలు కోసుకోవాలి, ఇబ్బంది కదండి.
అదే ఇది మనకి
లోడ ఈ సంవత్సరం రెండు మూడు లోడ్లు తోలుతారండి.
ఇది మన ఆదివాసీల ఆవేదన అయితేనేమో వాళ్ళకి అంటే గిట్టుబాటు కావట్లేదు, ఆ చేనుల దగ్గర తోటల దగ్గర పని ఎక్కువ ఉంది, సెల్పాలి, తర్వాత సెల్ఫులు తీసుకోవాలి, వాటిని జాగ్రత్త చేసుకోవాలి, వాటన్నిటిని పోదం చేసి తీసుకొస్తేనే ఇక్కడికి వస్తేనేమో సంతలో రేట్ లేదనేటువంటిది వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది మారేడుమిల్లి సంతలో ఆదివాసీలకు సంబంధించినటువంటి దబ్బకాయల బిజినెస్. అలా ఎన్ని చీపుర్లు కొంటారు ఒక సంతలో మీరు?
యాభై అంతే అండి.
యాభై ఉంది. ఓకే. ఈ గ్రామీణ ప్రాంతాలలో ఇప్పుడు అన్ సీజన్ అటగా ఎట్లా ఉంది రేట్ ఇప్పుడు? ఇప్పుడు ఎంత ఉందండి రేటు?
యాభై.
యాభై అరవై రూపాయలు. ఎస్, ఇది మనం చూస్తూ ఉన్నాం మారేడుమిల్లి సంతలో ఈ కొండ చీపుర్లు అయితే ఒక్కొక్క చీపురు యాభై రూపాయలు. ఇక్కడే వ్యాపారస్తులు, మీ పేరేంటండి?
నా పేరు రాంబాబు అండి.
రాంబాబు గారు. రాంబాబు గారు ఉన్నారు. నిమ్మకాయలు, దబ్బకాయలు, కొండ చీపుర్లు మూడు కొంటరా? ఎండాకాలం అయితే ఎట్లుంటుందండి నిమ్మకాయల రేటు వేసవిలో?
ఎండాకాలం రేట్ ఎక్కువ అండి బాగానే.
ఒక బస్తా ఎంత తీసుకుంటారు?
ఆ బత్త అయితే మొన్నదాకైతే మూడేళ్ళు పాతిక వందలు పడుకున్నాం.
చీపుర్లు కూడా ఎక్కువ ఉంటుంది అప్పుడు రేటు,
చీపుర్లు ఈ ఏడు అయితే ఇలా కట్టలు అందేసినాయండి. ఈ కట్టల డిమాండ్ తగ్గిపోయింది.
డిమాండ్ తగ్గిపోయింది.
వంద తక్కువ ఉండదు కదండి,
దబ్బకాయలు ఏం చేస్తారండి మీరు? దబ్బకాయలు పచ్చకాయలు కంపెనీకి వేసేస్తారా?
దెబ్బకి పచ్చల కంపెనీ వాళ్ళకి వేసేస్తామండి.
వంద రూపాయలు అండి కట్ట. ఇప్పుడు రేట్ తగ్గిపోయింది, మేము తెట్టి వీళ్ళు పట్టుకెళ్తారు.
కట్ట అదే ఇప్పుడు రేటు తగ్గిపోయింది. అవును అవును అవును. ఇది మన మారేడుమిల్లి సంతలో కనపడేటువంటి ఆదివాసీల సంత. ఆదివాసీల సంతకు సంబంధించినటువంటి వీడియో మనం చూస్తూ ఉన్నాం. Okay, thank you. Hi friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆదివాసీ జీవన విధానానికి మీరిచ్చే సపోర్టు మాకు ఆక్సిజన్లా పనిచేస్తుంది.